నా సెల్లులో నాకు వాక్యం పెట్టిండు రాజశేఖరయ్య గారు, మదనపల్లి రాజశేఖరయ్య గారు. ఏం పెట్టంటే, యెహోవా కార్యమును అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తు, శాపం వస్తుందట. దేవుని ప్రేమించని వాడు, దేవుని కార్యం అశ్రద్ధగా చేయువానికి శాపం. శాపం అంటే ఏందో తెలుసా? నువ్వు ఉన్న చోటనే ఉంటావు, గింత కూడా ఎదగవు, నకెరం పట్టిపోద్ది. ఇప్పుడు జామ చెట్టు ఉంది, జామ చెట్టు ఏర్ల కింద బండ ఉంది, దానికి ఎన్ని నీళ్లు పెట్టినా అది ఎదగదు. దానివల్ల ఏ ప్రయోజనం? చూడడానికి అందంగా లేదు, దానికి ఒక పింజ కూడా పడలేదు, పిందె పడలేదు, దానికి నీడ లేదు. శాపం అంటే అట్ట ఉంటుంది. ఒక్క మాటకి నువ్వు మార్పు చెందాలి. నేను ఏం చెప్తే అది చేయండి మీరు. యోన ఏం చెప్తే అది ఆ పట్టణస్తులు చేసిరా చేయలేదా? అంటే ఆ పట్టణస్తుల కంటే మూర్ఖులమ్మ మనం. వాళ్ళే విధేయత చూపారు. హల్లెలూయా. నలభై రోజులలో దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతుందంటే వెంటనే దేవునికి భయపడి దేవుడు ఏదైనా చేయగలడు. ఒకవేళ సైతానుడు అంటే భయపెడతాడేమో కానీ, వాడు భయపెడతాడు కానీ సైతానుడు ఏం చేయలేడు. శత్రువు భయపడతాడు కానీ శత్రువు నన్ను ఏం చేయలేడు. దేవుడు ఏదైనా చేయగలడు. ఏదైనా చేయుటకు శక్తి గలవాడు, సమర్థుడు. చేయెత్తాలమ్మా, ఎత్తాలే. కుడి చేయి ఎత్తాలే, ఎడం చేయి ఎత్తకుర్రావు. కుడి చేయి అంటేనేమో దీవెన, ఎడం చేయి అంటేనేమో అది ఇంకొక రకమైన. మీరు చిన్నపిల్లలేం కాదు, ఇవాళ ఏం పుట్టలే నేను మీకు చెప్పడానికి. భక్తిలో మీరు సీనియర్లే, వయసు వచ్చిన వాళ్ళే, మేలు కీడులు కూడా వివేచింపగలిగే జ్ఞానం ఉంది. మన సకురు నాయకు, కల్లెపల్లి గ్రామ సకురు నాయకు ఏమంటుండు, అన్నా నువ్వేం చెప్తే అది. ఎందుకంటే నువ్వు గద్దించడం ద్వారా, మందలించడం ద్వారా ఇవాళ మేము మా సంఘస్థులందరం బాగున్నాం, మా గ్రామస్తులందరం బాగున్నాం. నా కొడుకు నా మాట వినడేమో, నువ్వు గద్దించడం వల్ల మాట విని బాగుపడ్డాడని చెప్తున్నా. మా భార్యలు నా మాట వినరేమో, నువ్వు గద్దిస్తే మాట వినరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోబడే తత్వం మనకు దించాలి. ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు నువ్వు ఏదైనా చేయుటకు సమర్థుడవని ఆ మాటను విశ్వసించి ఉపవాసం ఉండి గనులు అల్పులందరూ కూడా గోనె బట్టను ధరించి వాళ్ళు ప్రార్థన చేస్తే కింది వచనములో ఉంది చూడండి. ఇక్కడ దేవుడు ఆ ఆ చూడండి, నినెవే పట్టణస్థులు దేవుని మాటకు భయపడి తమ చెడు నడతను మానుకొని వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయవలసిన కీడు చేయకుండా మానుకొనెను అని రాయబడినది. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరుద్దాం. చూడండి, రేపు ఏదో నీకు జరుగుద్దని అనుకున్నావు, రేపు ఎవరో ఏదో చేస్తారని, ఏదో జరుగుద్దని నీ హృదయంలో భయం, బాధ ఉంది. అటువంటప్పుడు ఒక్క పూట ఒక రోజు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేస్తే మనకు ఎవరో ఏదో చేయాలనుకున్న వ్యక్తులు ఆ రాత్రి కాలం వాళ్ళ మనసు మార్చబడి రేపు మనకు అనుకూలంగా మారిపోతారు. దేవుడు వాళ్ళకి చేయబోతున్న ఆ నాశనమును విరమించుకున్నాడు. వాళ్ళ పాపములు వారు విడిచిపెట్టారు. వాళ్ళు పరిశుద్ధంగా జీవించడానికి వారి హృదయములను సిద్ధపరచుకున్నారు. వాళ్ళ నడవడికను, క్రియలను దేవుడు చూసి ఆయన పశ్చాత్తాప్తుడై, అంటే ఇక నేను పశ్చాత్తాప్తం అంటే అర్థం ఏంటంటే చేస్తానని అనుకున్నది చేయకపోవడం అనేది అది పశ్చాత్తాపము అంటారు. ఇలా నేను పాపం చేస్తున్నా, ఇక నేను పాపం చేయనంటే పశ్చాత్తాపం. నేను రేపు నినెవె పట్టణస్థులను నాశనం చేయబోతున్నా అంటే ఇక చేయను అని పశ్చాత్తాప్తుడై మానుకున్నాడట. అక్కడ నూ ఒక లక్ష ఇరవై వేల మంది వాళ్ళు దేవుని దయ ద్వారా వాళ్ళు దేవుని వైపు తిరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున గమనించండి ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఎంత కఠినముగా నీకు కనబడతాడో అంత కరుణ చూపుతాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున కోప్పడే వాళ్ళు కానీ, ఆవేశపడే వాళ్ళు కానీ, నీ మేలు కొరకు నిన్ను గద్దించే వాళ్ళు, వాళ్ళు ఎంత భయంకరంగా నీ కనబడినా వాళ్ళందరూ ఒకరు ఒక సమయమున నీ మేలు కోరి నీ మీద కరుణ చూపి, జాలి చూపి, దయ చూపి నీకు సహాయం చేసి నీ కొరకు విజ్ఞాపన చేసేవాళ్ళు.